ఫ్రెండ్స్, మనకి వీడియోలో వేరే అదర్ లాంగ్వేజ్ వస్తే కనుక, ఇంగ్లీష్ లేదంటే హిందీ వస్తే కనుక, ఇక్కడ నా వీడియో ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ ఆప్షన్ వచ్చింది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకి ఇంగ్లీష్ తెలుగు, తెలుగును సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు లాంగ్వేజ్ తెలుగు వస్తుంది అనమాట.
Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా, ఏ టైంలో చూసినా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, డివైన్ ఏ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించబోతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Knight of Swords, the Sun, starting success card వచ్చింది. అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే డివైన్ మీ లైఫ్లోకి పంపబోతున్న వ్యక్తి చాలా పాజిటివ్ పర్సన్ అనేది మనకి కనిపిస్తుంది. స్టార్టింగ్ మనకి పాజిటివ్ ఎనర్జీ కార్డ్ అనేది వచ్చిందనమాట. Nine of Pentacles, Six of Cups, Three of Swords, Eight of Pentacles, Knight of Pentacles, Seven of Cups, Wise Counselor, Ten of Swords, Ace of Cups, Page of Pentacles, Seven of Swords, Nine of Swords, Knight of Swords, Wheel of Fortune. Bottom of the deck మనకి ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. Four of Wands, com commitment or stability, Nine of Wands, success card, the Moon. ఇక్కడ మనకి పాస్ట్ పర్సన్ కనిపిస్తున్నారు, అలాగే న్యూ పర్సన్ కూడా కనిపిస్తున్నారు అనమాట. ఎందుకంటే మనకి స్టార్టింగ్ కార్డ్ సక్సెస్ కార్డ్ వచ్చింది. అలాగే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్. ఎవరైతే మీ లైఫ్లోకి కొత్తగా వస్తున్నారో ఆ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉంటారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ అనేది చాలా పాజిటివ్ ఎనర్జీస్తో ఉంటుంది అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఫోర్ ఆఫ్ కప్స్ అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాన్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. అన్ని రాశుల వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి swords energy, cups energy, wands energy, pentacles ఎప్పుడు కూడా ప్రతి రీడింగ్లోనే వస్తూనే ఉంటాయి కనుక అందరికీ కూడా పూర్తి రీడింగ్ రెజినేట్ అవుతుంది. మీ లైఫ్లోకి డివైన్ పంపబోతున్న వ్యక్తి ఎవరైతే న్యూ పర్సన్ ఉన్నారో వీళ్ళు ఫ్రెండ్స్ అయినా ఏ రిలేషన్ వాళ్ళైనా కూడా మీ లైఫ్లోకి కొత్తగా ఎవరైతే వస్తున్నారో వచ్చే టైం అనేది స్టార్ట్ అయ్యిందనమాట. అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా మీ లైఫ్ అనేది మారబోతుంది. అలాగే ఈ వ్యక్తి కూడా చాలా బ్రిలియంట్ పర్సన్ అనమాట. చాలా తెలివిగల వ్యక్తి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మాట్లాడే మాటలు అవ్వచ్చు, తన బిహేవియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా చాలా మ్యాజిక్, అంటే చాలా ఫాస్ట్గా మీరైతే అట్రాక్ట్ అయిపోతారు అనేది మనకి కనిపిస్తుంది ఇక్కడ. అలాగే ఇక్కడ ఈ వ్యక్తి ఏ వర్క్ చేసినా, అంటే ఇక్కడ రిలేషన్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా కూడా ఆ వర్క్ విషయంలో చాలా సిన్సియర్గా ఉంటారు. ఏదైనా కూడా చాలా ప్లాన్ చేసి ఈ వ్యక్తి ఏంటంటే స్టార్ట్ చేస్తారు. ఈ వ్యక్తి తనకు సహాయం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో చాలా గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకుంటారు, గ్రాటిట్యూడ్గా ఉంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలాంటి వ్యక్తి, అలాంటి గ్రేట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే టైం అనేది వచ్చింది, స్టార్ట్ అయ్యింది అనేది మనకి కనిపిస్తుంది. డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారనమాట. ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపబోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో పాస్ట్ లైఫ్లో ఇక్కడ రిలేషన్ పరంగా ఈ పర్సన్ వేరే వాళ్ళని చూస్ చేసుకుని వెళ్ళిపోయి ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి, ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసి, మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా చీట్ చేసి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళ గురించి మీరు బాధపడుతూ ఉన్నారనమాట ఇప్పటికీ కూడా. కొంతమంది కొంతమంది ఏంటంటే చాలా రియలైజ్ అయ్యారు, మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రావాలి అని చెప్పి మీరైతే ఎదురు చూస్తున్నారనమాట. అది కూడా ఈ పాస్ట్లో ఏ విధంగా అయితే మిమ్మల్ని చీట్ చేశారో, అంటే సడన్గా అప్పటి వరకు కూడా మీతో మంచిగా ఉంటూ సడన్గా మిమ్మల్ని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి వీళ్ళతో కలిసి వచ్చి ఇక్కడ టైం అనేది వీళ్ళతో స్పెండ్ చేశారనమాట. బట్ ఇక్కడ ఒక టైం అనేది చూసుకుని వీళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్న సోర్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని దొంగలించి పట్టుకెళ్ళిపోతున్నారనమాట. అంటే అప్పటి వరకు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళతో వాళ్ళ మనిషిలా ఉన్న వ్యక్తి సడన్గా వీళ్ళని చీట్ చేశారు అనేది కనిపిస్తుంది. అది కూడా ఈ వీళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అనే విధంగా మోసం చేసి ఈ వ్యక్తి వెళ్ళిపోయారు అనేది మనకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సేమ్ మీ పర్సన్ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా అలాగే మీతో లైఫ్ అనేది లీడ్ చేస్తూ సడన్గా మీ ఆలోచనలు అనేవి సెట్ అవ్వవు అని చెప్పి మీ రిలేషన్ని బ్రేక్ చేసి మీకు చీట్ చేసి వెళ్ళిపోయారు అనేది కనిపిస్తుంది అనమాట. కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి మీ ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉన్నా కూడా సడన్గా మీరు ఆలోచించే విధానం వేరు, ఈ వ్యక్తి ఆలోచించే విధానం వేరు. అంటే మీరు ఎమోషనల్గా ఆలోచిస్తే ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించడం మొదలుపెట్టారు మీ రిలేషన్ విషయంలో పాస్ట్లో. ఆ విధంగా ఈ వ్యక్తి తన ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటి మిమ్మల్ని మోసం చేశారు పాస్ట్లో. అలా ఎవరైతే మోసపోయి ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ ఏంటంటే న్యూ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అలా ఎవరైతే న్యూ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారో మీ లైఫ్లోకి వచ్చే వ్యక్తి చాలా పాజిటివ్ పర్సన్. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే టైం అనేది స్టార్ట్ అయ్యింది. డివైన్ మీకు ఈ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి చాలా తక్కువ ఎనర్జీస్ వచ్చాయి అనమాట. అంటే మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆ వ్యక్తి కూడా అంటే తనలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యి, అంటే తన లైఫ్ అనేది తను హ్యాపీగా స్టార్ట్ చేయాలి, మీకు సంబంధించిన మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎంత ట్రై చేసినా కూడా మీకు సంబంధించిన ఆ హ్యాపీ మూమెంట్స్ అంటే ఆ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని డైవర్ట్ చేయలేకపోతున్నారు. అంటే పాస్ట్ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిని వదలట్లేదు అనేది కనిపిస్తుంది అనమాట. పాస్ట్ పర్సన్ అంటే ఎవరైతే పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళ విషయానికి వచ్చేసరికి ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ని చూస్ చేసుకుని వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతున్నారు. అది కూడా చాలా పాజిటివ్గా మారి మీ విషయంలో జెన్యున్గా, అంటే పాస్ట్లో మీ రిలేషన్ అనేది చాలా సిల్లీగా అంటే సీరియస్గా తీసుకోలేదనమాట.
ప్రాక్టికల్గానే ఆలోచించారు, ఎమోషనల్గా ఆలోచించలేదనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మీ విషయంలో సీరియస్గా, అంటే మీ రిలేషన్ని సీరియస్గా తీసుకుని చాలా జెన్యున్గా మారి మీ లైఫ్లోకి వచ్చే విధంగా డివైన్ అయితే చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ న్యూ పర్సన్ గురించి ఎదురు చూసిన వాళ్ళకి మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారు. అలాగే ఇక్కడ పాస్ట్ పర్సన్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ లైఫ్లోకి పాస్ట్ పర్సన్ వచ్చే టైం అనేది కూడా స్టార్ట్ అయ్యింది అనేది కనిపిస్తుంది అనమాట. ఎవరినైతే మీరు మనసులో తలుచుకుని చూస్తే ఆ వ్యక్తికి సంబంధించిన రీడింగ్ అని చెప్పి ఇది అర్థం చేసుకోండి. ఈ వ్యక్తి ఏంటంటే నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మనీ పరంగా కూడా ఈ వ్యక్తి బ్యాలెన్స్ చేసుకోగలిగే వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ మనీ పరంగా కూడా మీ విషయంలో మీపై ఎప్పుడూ కూడా డిపెండ్ అయ్యే వ్యక్తి కాదు అనేది మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి రిలేషన్ అయినా లేదంటే ఇక్కడ కెరియర్ అయినా ఏదైనా కూడా చాలా సీరియస్గా సిన్సియర్గా వర్క్ చేసే వ్యక్తి అనేది కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో అన్నీ ఉన్నా కూడా తన లైఫ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఎవరి అవసరం లేకుండా తన లైఫ్ అనేది తను లీడ్ చేస్తున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే వ్యక్తి అనమాట. అంటే తను లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేసే వ్యక్తి అనేది కనిపిస్తుంది. ఇక్కడ వర్క్ పరంగా అవ్వచ్చు, ఏ రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తి ఏంటంటే సిన్సియర్గా ఉంటారు. ఇక్కడ కష్టపడే వ్యక్తి అనేది కనిపిస్తుంది అనమాట. హార్డ్ వర్క్ చేసే వ్యక్తి. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి చాలా ఈజీగా మీ లైఫ్లో నుంచి తప్పుకుని వెళ్ళిపోయే వ్యక్తి కాదనమాట. ఇలా మీకు కమిట్మెంట్ ఇవ్వలేను అని చెప్పి, మీ ఆలోచనలు సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఏదో ఒక కారణం చెప్పి ఇక్కడ మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయే వ్యక్తి అయితే కాదు అనేది కనిపిస్తుంది. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా తను ఏదైతే కమిట్ అయి ఉన్నారో దానికి ఈ వ్యక్తి ఏంటంటే నిలబడి ఉంటారు, కమిట్ అయి ఉంటారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజ్ అనేది చేయబోతున్నారు. ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ రిటర్న్ వచ్చి మీ లైఫ్లోకి మీకు ప్రపోజ్ అనేది చేయబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఆ వ్యక్తి కూడా తన లైఫ్లో మీ అవసరం లేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు, ఇక్కడ ఫినాన్షియల్గా తనకు అన్నీ బాగున్నాయి, గ్రోత్ అనేది బాగుంది, తను సక్సెస్ లైఫ్ అనేది లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు అని చెప్పి ఈ వ్యక్తి ఏంటంటే తన గురించి ఆలోచించుకుని ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. ఇటు పాస్ట్ పర్సన్ వచ్చే టైము, అలాగే ఇక్కడ న్యూ పర్సన్ గురించి వెయిట్ చేసే వాళ్ళకి న్యూ పర్సన్ వచ్చే టైం అనేది కూడా మీ లైఫ్లో స్టార్ట్ అయింది. డివైన్ పంపబోతున్నారు అలాంటి వ్యక్తిని. అంటే ఇక్కడ పాస్ట్ పర్సన్ని పాజిటివ్ పర్సన్గా, జెన్యున్ పర్సన్గా మార్చి మళ్ళీ మీ లైఫ్లోకి పంపబోతున్నారు. ఇక్కడ పాస్ట్ పర్సన్ గురించి ఎదురు చూసే వాళ్ళకి అలాగే ఇక్కడ న్యూ పర్సన్ గురించి ఎవరైతే వెయిటింగ్ చేస్తున్నారో వాళ్ళకి చాలా మంచి హ్యాబిట్స్ ఉన్న వ్యక్తి, అంటే జెన్యున్గా సీరియస్గా ఏ విషయంలో అయినా కూడా సిన్సియర్గా కమిట్ అయి ఉండే వ్యక్తిని మీ లైఫ్లోకి పంపబోతున్నారు. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చేయబోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ రిలేషన్ అనేది ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ లవర్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎనీ రిలేషన్స్, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. మీ లైఫ్లోకి ఎవరైతే రావాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారో అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎలా ఉండాలి అని చెప్పి మీరు మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారో అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అలాంటి వ్యక్తినే డివైన్ మీ లైఫ్లోకి పంపబోతున్నారు. Three of swords. ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఇక్కడ పాస్ట్ పర్సన్ అయితే తన గ్రోత్ గురించి ఆలోచనలు అనేవి చేశారనమాట. అంటే తన లైఫ్ అనేది బాగుంటే చాలు అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే తను ఎంత బిజీగా ఉన్నా కూడా, అంటే తన వర్క్లో తను ఎంత బిజీగా ఉన్నా కూడా, తన కెరియర్లో తను ఎంత గ్రోత్లో ఉన్నా కూడా ఇక్కడ ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు చేస్తున్నారు. అంటే మిమ్మల్ని డైవర్ట్ చేయాలి, మీ ఆలోచనలు పట్టించుకోకూడదు అని అనుకున్నా కూడా ఇక్కడ డివైన్ మళ్ళీ మీ ఆలోచనలు తనకి కలిగేలాగా చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఇక్కడ పాస్ట్ పర్సన్కి వచ్చేసరికి. అలాగే ఇక్కడ న్యూ పర్సన్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఎంత బిజీగా ఉన్నా, కెరియర్లో ఎంత బిజీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్కి ఇచ్చే వాల్యూ అనేది రిలేషన్కి ఇస్తారనమాట. ఇక్కడ తన కెరియర్లో బిజీగా ఉన్నారు అని చెప్పి రిలేషన్ని పక్కన పెట్టే వ్యక్తి కాదు, అది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే రిలేషన్కి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇస్తారు, ఎంత అర్థం చేసుకోవాలో అంత అర్థం చేసుకునే వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పాస్ట్ పర్సన్ ఏంటంటే తన ఆలోచనలు అనేవి హీల్ అవుతున్నాయి, రియలైజ్ అవుతున్నారు. ఇక్కడ న్యూ పర్సన్కి వచ్చేసరికి తను ఎంత బిజీగా ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ రిలేషన్ విషయానికి వచ్చేసరికి, ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికి కమిట్ అయి ఉండే వ్యక్తి, వాల్యూస్ ఇచ్చే వ్యక్తి, వాళ్ళకి టైం అనేది ఇచ్చే వ్యక్తి అనమాట. అంటే కెరియర్కి ఎంత టైం అనేది ఇవ్వాలి, రిలేషన్స్కి ఎంత టైం ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా తెలిసిన వ్యక్తి అనేది మనకి కనిపిస్తుంది అనమాట మీ లైఫ్లోకి రాబోతున్న ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మీది సోల్మేట్ రిలేషన్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. దానివల్ల డివైన్ మీ లైఫ్లోకి ఈ వ్యక్తిని పంపబోతున్నారు అనేది కనిపిస్తుంది. అంటే పాస్ట్లో మీరు ఏ విషయంలో అయితే ఫుల్ఫిల్ అవ్వలేక మీరు ఎమోషనల్గా బాధపడుతున్నారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లో ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి డివైన్ మీ లైఫ్లోకి ఈ వ్యక్తిని పంపించబోతున్నారనమాట. ఈ కొత్తగా వచ్చే ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ అంతా కూడా చాలా మ్యాజిక్ అనేది మీరు చూస్తారు.
మీరు మిస్ అయిపోయిన లైఫ్ అనేది మళ్ళీ మీకు తిరిగి వస్తుంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ ఇచ్చే వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. అంటే తన లైఫ్లో ఎన్ని ఇక్కడ చాయిసెస్ ఉన్నా, ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నా, ఫ్యామిలీ ఉన్నా, ఏది ఉన్నా కూడా మీకంటూ ఒక ఇంపార్టెంట్ అనేది ఈ వ్యక్తి ఇస్తారనమాట. అంటే తన మనసులో మీకు ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఈ వ్యక్తి దగ్గర మీకు ఉంటుంది అనేది కనిపిస్తుంది. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు, డివైన్ పంపబోతున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు ఇక్కడ దేవుడికి సంబంధించి నమ్మకం ఉన్న వ్యక్తి అనేది కనిపిస్తుంది. స్పిరిచువాలిటీ ఉన్న వ్యక్తి అనమాట ఈ వ్యక్తి అయితే. అలాగే ఇక్కడ మీరు మీ లైఫ్లో ఎలాంటి వ్యక్తి కావాలి అని చెప్పి మీరు డివైన్ని హెల్ప్ అడిగారో డివైన్ మీకు ఈ వ్యక్తిని పంపించి మీకు ఆన్సర్ ఇస్తున్నారు అనేది అయితే మనకి చెప్తున్నారనమాట. అంటే మీలో చాలా వరకు మీ పాస్ట్ పర్సన్ అయినా లేదంటే ఇక్కడ న్యూ పర్సన్ అయినా ఆ వ్యక్తి ఏ విధంగా మారి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు కోరుకున్నారో, మళ్ళీ డివైన్ మిమ్మల్ని కలపమని చెప్పి హెల్ప్ అడిగారో అలాంటి వ్యక్తినే మళ్ళీ మీ లైఫ్లోకి పంపుతూ మీరు అడిగిన హెల్ప్కి ఆన్సర్ చేస్తున్నారు డివైన్ అని చెప్పి మనకి అర్థమవుతుందనమాట. డివైన్ నుంచి మీకు అదే మెసేజ్ వచ్చింది. టెన్ ఆఫ్ సోర్స్, ఇక్కడ నమ్మక ద్రోహం చేసిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పే వ్యక్తి. అంటే మీకు సారీ చెప్పి తన తప్పులు అనేవి తను ఒప్పుకుని రియలైజ్ అయ్యి మీ దగ్గరికి అయితే వస్తారనమాట పాస్ట్ పర్సన్ అయితే. అలాగే ఇక్కడ న్యూ పర్సన్ వచ్చేసరికి ఇక్కడ చీట్ చేసే మైండ్ సెట్ ఉండే వ్యక్తి అయితే కాదనమాట. అంటే ఒకరిని మోసం చేసి ఒకరి హ్యాపీనెస్తో ఆడుకుని వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకుని ఈ వ్యక్తి హ్యాపీనెస్ పొందే వ్యక్తి అయితే కాదు అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఇక్కడ రిలేషన్స్ విషయానికి వచ్చేసరికి పూర్తిగా బెండ్ అయిపోయే వ్యక్తి, రిలేషన్స్కి పూర్తి వాల్యూ ఇచ్చే వ్యక్తి అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే కెరియర్కి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇస్తారు, ఇలాగే రిలేషన్స్కి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇచ్చే వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వస్తారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తన తప్పు అనేది జరిగినప్పుడు తను ఎటువంటి ఈగో అనేది చూపించకుండా మీ దగ్గరికి వచ్చి తను మీకు అపాలజీ అనేది చెప్తారు. మీతో రిలేషన్ అనేది చాలా జెన్యున్గా ఉంటారనమాట. చాలా బ్యూటిఫుల్ రిలేషన్ అనేది మీ ఇద్దరి మధ్యన ఉంటుంది. ఈ వ్యక్తితో ఉన్న లైఫ్ ఏదైతే ఉందో అది మీరు ఎప్పుడూ కూడా చూడలేని రిలేషన్ అనేది మీరు చూస్తారనమాట. రొమాంటిక్ రిలేషన్షిప్, డీప్ రిలేషన్షిప్ అనేది మీ లైఫ్లో ఉండబోతుంది ఈ వ్యక్తి వల్ల.
ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఫ్రెండ్గా ఒకవైపు ఉంటారు, ఒకవైపు మిమ్మల్ని అర్థం చేసుకుంటూ, అంటే మీకు ఏ టైంలో ఎలా సజెషన్స్ ఇవ్వాలి, ఇలా అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని గైడెన్స్ ఇస్తూ, సజెషన్స్ ఇస్తూ, మీకు ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని ఈ వ్యక్తితో ఉంటారు అనేది కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఒక కొత్త ప్రపంచం అనేది చూస్తారు. మీ ప్రపంచం అనేది కొత్తగా మారబోతుంది అనేది మనకైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ న్యూ పర్సన్ అయినా పాస్ట్ పర్సన్ అయినా కూడా అంత జెన్యున్గా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు, డివైన్ పంపబోతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఒక్కసారి మీకు కమిట్మెంట్ ఇచ్చారు అంటే ఆ కమిట్మెంట్కి ఈసారి నిలబడి ఉంటారు. ఇక్కడ పాస్ట్ పర్సన్ అయితే పాస్ట్లో మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఏ విధంగా అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో అలా కాకుండా ఈసారి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీకు కమిట్ అయి ఉంటారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు. మళ్ళీ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తి చేయరు. మిమ్మల్ని చీట్ చేయాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిలో ఇకపై ఉండవు. ఆ విధంగా మారి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ న్యూ పర్సన్ విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక ఆ కమిట్మెంట్కి నిలబడి ఉండే వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఏ విధంగా కూడా చీటింగ్ చేయాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేసే వ్యక్తి కాదు. ఏదైనా కూడా ఫాస్ట్గా ఆలోచనలు అనేవి చేస్తూ ఫాస్ట్గా డెసిషన్స్ అనేవి తీసుకునే వ్యక్తి అయితే కాదు. తను ఆలోచించే ఆలోచనలు ఏంటి అనేది ఈ వ్యక్తి అర్థం చేసుకుంటూ, అంటే తను చేసే ఆలోచనల వల్ల ఎదుటి వ్యక్తులకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచించి తర్వాత స్టెప్ తీసుకుంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఎవరైతే ఇక్కడ ఫ్యూచర్లో ప్రజెంట్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారో ఈ వ్యక్తి. అలాగే పాస్ట్ పర్సన్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది కూడా మనకి తెలుస్తుందన్నమాట. ఇక్కడ మీ లైఫ్లోకి పాస్ట్ పర్సన్ ఎవరైతే రావాలి అని చెప్పి మీరు డివైన్ని హెల్ప్ అడిగారో వాళ్ళ లైఫ్లోకి పాస్ట్ పర్సన్ డివైన్ అయితే పంపబోతున్నారనమాట, చాలా పాజిటివ్గా మార్చి. అలాగే ఇక్కడ న్యూ పర్సన్ ఎవరైతే కావాలి, ఎలాంటి వారు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు డివైన్ అడిగారో అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారు. అలాంటి వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించి మీరు అడిగిన హెల్ప్కి ఈ డివైన్ మీకు ఆన్సర్ చేస్తున్నారు. అంటే మీరు అడిగిన క్వాలిటీస్ ఉన్న వ్యక్తి మీ లైఫ్లోకి నేను పంపుతున్నాను అని చెప్పి మీకు చెప్పబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే కమిట్మెంట్ ఒక్కసారి ఇస్తే కనుక ఆ కమిట్మెంట్కి లైఫ్ లాంగ్ నిలబడి ఉండే వ్యక్తి, కమిట్ అయి ఉండే వ్యక్తి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఆ వ్యక్తి మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారు. కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అలాంటి వ్యక్తినే డివైన్ పంపబోతున్నారు.
ఇక్కడ పాస్ట్ పర్సన్ అయినా మీ లైఫ్లోకి వస్తే కనుక కమిట్మెంట్ ఇస్తారు కన్ఫామ్గా. అలా ఇచ్చే విధంగానే డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలపబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మళ్ళీ మీ రిలేషన్ అనేది సక్సెస్ అవ్వబోతుంది. ఇక్కడ మీరు ఏవైతే కోల్పోయారో పాస్ట్లో, ఎటువంటి ఎమోషన్స్కి మీరు దూరం అయిపోయారో, ఎటువంటి హ్యాపీనెస్కి మీరు దూరం అయిపోయారో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి. మీ లైఫ్ అనేది చాలా పాజిటివ్గా మారిపోతుంది. ఇక్కడ starting card the sun card వచ్చింది మనకి. అంటే స్టార్టింగ్ ఏ కార్డ్ అయితే వస్తే మీ లైఫ్ అనేది అంత సక్సెస్గా ఉంటుందని చెప్పి అర్థం అనమాట. ఇక్కడ మీకు స్టార్టింగ్ సక్సెస్ కార్డ్ వచ్చింది, the sun, positive energy. ఇక్కడ మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుంది. మళ్ళీ మీ లైఫ్ అనేది చాలా పాజిటివ్గా మారబోతుంది, చేంజ్ అవ్వబోతుంది. మీరు కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ మీకు తిరిగి రాబోతున్నాయి అనేది డివైన్ అయితే చెప్తున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా కూడా చాలా ప్లాన్డ్గా ఉంటారు, చాలా లాయల్గా ఉంటారు. ఏది కూడా కంగారుగా డెసిషన్స్ అనేవి తీసుకోరు. ఒక పర్ఫెక్ట్ టైం అనేది చూసుకుని ఈ వ్యక్తి ఎటువంటి నిర్ణయాలైనా కూడా తీసుకుంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎప్పటికల్లా ఈ వ్యక్తి వచ్చే ఛాన్స్ ఉంది, ఆ టైం అనేది తెలుసుకోవచ్చు. డివైన్ పంపబోతున్న వ్యక్తి. ఎస్, చూస్తున్నారు కదా ఎంత పాజిటివ్గా వచ్చాయో, చూస్తున్నారు కదా ఎంత పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయో. ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావడానికి కొంచెం టైం పట్టొచ్చు అనమాట. ఇక్కడ టూ మంత్స్ టైం పట్టొచ్చు, టూ వీక్స్ టైం పట్టొచ్చు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే ఇక్కడ స్టెప్ తీసుకుని రాబోతున్నారు అనేది కనిపిస్తుంది. మిమ్మల్ని మీట్ అవబోతున్నారు. ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ మీకు తెలిసిన వ్యక్తి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మిమ్మల్ని స్పేస్ చేస్తున్న వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాగే ఒక న్యూ పర్సన్ సడన్గా మిమ్మల్ని మీట్ అవబోతున్నారు. అలాగే ఇక్కడ పాస్ట్ పర్సన్కి వచ్చేసరికి తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుని మీ దగ్గరికి అయితే ఈ వ్యక్తి రాబోతున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీది సోల్మేట్ రిలేషన్ కాబట్టి మళ్ళీ మిమ్మల్ని డివైన్ కలుపుతుంది. అలాంటి రిలేషన్ కాబట్టి ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి డివైన్ మిమ్మల్ని కలుపుతుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ యాక్షన్ మూమెంట్కి టైం పడుతుంది అనమాట. టూ మంత్స్ టైం పట్టచ్చు, టూ వీక్స్లో ఈ వ్యక్తి మీకు మీట్ అవ్వచ్చు అనమాట, మిమ్మల్ని కలవచ్చు. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే కొంచెం టైం అనేది పడుతుంది, స్లో మూమెంట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది కనుక టూ మంత్స్ టైం పడుతుంది. ఏంజల్స్ నుంచి మెసేజెస్ కూడా తెలుసుకోవచ్చు. మీ లైఫ్ అనేది మళ్ళీ న్యూ డైరెక్షన్లో వెళ్ళబోతుంది. మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి మీరు కోల్పోయినవన్నీ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయి. సేమ్ మళ్ళీ మనకి వెయిట్ చేయండి. ఇక్కడ ఏంజల్స్ నుంచి కూడా అదే మెసేజెస్ వస్తున్నాయి అన్నమాట.
ఇక్కడ డివైన్ని, యూనివర్స్ని, ఏంజల్స్ని ఎవరినైనా కూడా మీరు మీరు కోల్పోయిన లైఫ్ అనేది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది, మీరు వెయిట్ చేయండి అని చెప్పి ఏంజల్స్ మెసేజెస్ వచ్చాయన్నమాట.
నమ్మండి.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.